హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ అండి. టూ డేస్ వీడియో చేశాను, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ వీడియో చేస్తున్నానండి. అన్నీ కూడా న్యూ కలెక్షనే. శారీస్ అయితే చాలా బాగుంటాయి. మొత్తం కూడా టిష్యూ ఫ్యాబ్రిక్తో వస్తుంది, ఓకేనా? హెచ్ఓ క్రేప్ మీద టిష్యూ అంటే చాలా లైట్ వెయిట్ వస్తుందండి. శారీ అయితే మంచి రెడ్, టిష్యూ మీద మీకు కొంచెం లైట్గా అనిపిస్తుంది కదా, అలాగే ఉంటుందండి. ఫోన్లో ఎలా కనపడుతుందో అలాగే ఉంది ఈ చీర అయితే. ఒక్కో చీర కలర్ మారిద్దండి, అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. కొంచెం కలర్ మారినా కూడా మీరు అలా కాదండి ఇలా అని వాదిస్తే కష్టమండి. ఎందుకంటే మీరు ఫోన్లో చూసేది టీవీలో పెట్టుకొని చూస్తున్నారు. టీవీలో చూసేటప్పుడు ఏమవుతుందంటే కలర్ కొంచెం బ్రైట్గా కనపడిద్ది. మీరు అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. హెచ్ఓ క్రేప్ మీద మీనా వీవింగ్ అండి ఇది, ఓకేనా? శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ ఉందండి క్లాత్లో. మంచి ఇది ఇది గంధం కలరు, అంటే మస్టర్డ్లో లైట్ వస్తుంది, గంధంలో థిక్ వస్తుంది అనమాట. బాగుంది, మొత్తం కూడా మీనా వీవింగ్తో వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. మొత్తం కూడా మనకి వీవింగ్తోనే వస్తుందండి. క్లాత్ అయితే మస్తుందండి. ఇది బ్లౌజ్, ఓకేనా? ఐదు పదిహేను వందల యాభై రెండో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. రెండో నెంబరు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు కూడా చాలా రిచ్గా ఇస్తాడండి. పళ్ళు చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా. ఇది ఒక రకమైన బచ్చల కం బచ్చల పండు కలర్ అండి. వైన్ కలర్లో కూడా కొంచెం లైట్ బచ్చల పండు కలర్లో థిక్ అండి. చీర అయితే చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా క్రాసుల డిజైన్ వస్తుంది. టిష్యూ క్రాసుల డిజైన్ మీద టిష్యూ వస్తుందండి.
మే ఇటు రావచ్చు మే.
నువ్వు వీడియో చేయట్లా?
చీరలు చీరలు ఇస్తావని ఇస్తావని
చీరలు పిలవాలి నన్ను.
నువ్వు వాడు తిరిగి వెళ్తున్నావు, నేను ఆడపిల్లని.
కావాలి ఇప్పుడు ఏ ర్యాక్లోయా
వీడియో ఆన్ అయిందమ్మా. శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయండి. ఇలా బార్డర్ వస్తుందండి.
రావాలా?
శారీ మొత్తం కూడా ఇలా క్రాస్లండి. చీర అయితే చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇయ్యా.
ఇలా బార్డర్ వస్తుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఇది రాణి కలర్ కాదండి, వైన్ కలరు. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, ఇది వైన్ కలర్ అండి, రాణి కలర్ కాదు. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. మొత్తం క్రాసుల డిజైన్ అండి. ఓకే, పదమూడు వందల యాభై రూపాయలు. ఇదేంటి మూడో నెంబర్ అండి, పదిహేను వందల యాభై రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, అంటే యాక్చువల్గా పళ్ళుకి ఏమీ డిఫరెంట్గా ఇవ్వలేదు, ఇలా బార్డర్ ఒకటే ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా మనకి ఇలా మొత్తం కూడా వీవింగ్తో వచ్చింది. చాలా స్మూత్ ఉందండి. బార్డర్ వచ్చేసరికి మీనా వీవింగ్తో వచ్చింది. మంచి లైట్ పర్పుల్ కలర్, వంగ పువ్వు రంగు. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. ఎవరి ఏ కలర్ వాళ్ళకైనా కూడా సెట్ అయ్యే కలర్ అంటే ఇదేనండి. యాక్చువల్గా దీనికి బ్లౌజు ఇలా ప్లెయిన్ ఇచ్చాడు. ఓకే, బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. నాలుగో నెంబర్ అండి, నాలుగో నెంబర్ అండి. పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్లో మనకి మీనా వీవింగ్తో వచ్చింది. అసలు శారీ అయితే కత్తిలా ఉందండి, ఎంత బాగుందో. మంచి బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా బుట్టీస్ వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, బార్డర్ కూడా బాగుందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, ఇలా బార్డర్ వచ్చింది. ఓకే, ఐదో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
రెడ్ కలర్ ఓపెన్ చేసినప్పుడు సేమ్ డిజైన్ అండి. అది రెడ్, ఇది పర్పుల్ కలరు. శారీ మొత్తం కూడా ఇలా టిష్యూ వస్తుంది. శారీ అయితే చాలా బాగుంది కదా, మంచి why light purple colour, చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మొత్తం టిష్యూ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి హెచ్ఓ క్రేప్ మొత్తం ఇలా కింద బోర్డర్ వచ్చేసరికి టిష్యూ వస్తుందండి. చీర అయితే చాలా బాగుందండి. బ్లౌజ్ ఆరో నెంబర్ అండి, నెంబర్ ఆరు, నెంబర్ ఆరు పదిహేను వందల యాభై రూపాయలండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మీరు కలర్ కొంచెం అడ్జ కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే బుక్ చేసుకోండి, తర్వాత మాట్లాడద్దు ప్లీజ్. గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీను, చాలా బాగుంది. మొత్తం టిష్యూ గీతలు వచ్చాయి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది శారీ. ఎంత బాగుందో తెలుసా, నిజంగా చెప్తున్నా మస్తుంది. ఓకేనా? నీట్గా వస్తుందండి. మనం శారీ కట్టుకున్నా కూడా చాలా నీట్గా వస్తుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇందులో సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి, మీకు అర్థమవుతుందో లేదో, ఒక రకమైన సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఇలా బ్లౌజ్ వచ్చింది చూసారా, సెల్ఫ్ డిజైన్ లాగా అలాగే ఉంది. ఓకే, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. పట్టు క్లాత్ లా ఉంది కదా, అసలు ఎంత బాగుందో క్లాత్. ఓకేనా? ఏడో నెంబర్ అండి, నెంబర్ ఏడు, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చిన్నానండి. చిన్నాన్ మీద మనకి ఇలా వచ్చింది. ఇది బ్లౌజు. చిన్నాన్ మీద బ్రాసో డిజైన్ వచ్చింది. బాగుంది, అసలు ఎంత బాగుందో తెలుసా. శారీయే చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ కూడా చాలా చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. చిన్నానండి ఇది. శారీ అయితే చాలా బాగుంది, మంచి కలర్ కూడా. ఓకేనా? బుట్టీస్ అంతా ఇట్లా ఇచ్చాడు, చాలా బాగుంది. ఈ బుట్టి ఇలా డిఫరెంట్గా ఇచ్చాడు అనమాట. ఇదిగోండి, ఇది చిన్నానండి. ఓకే, బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడండి. ఎనిమిదో నెంబర్ అండి, నెంబర్ ఎనిమిది, పదిహేను వందల యాభై. బ్లౌజ్ ఇలా బాగా రిచ్గా ఇచ్చాడండి, బాగుంది. బ్లౌజ్ అండి, బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది, బాందిని డిజైన్ లాగా. ఓకేనా? అసలు ఎలా ఉందో కదా కలరు, బాగుంది కదా కలరు.
ఇదండి శారీ. నిజంగా చాలా బాగుందండి. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే అద్దరిపోయిద్ది. ఇదండి శారీ. చూసారా ఎలా వచ్చిందో, జిగ్జా ప్యాటర్న్ లాగా చాలా చాలా హెవీగా ఉందండి. తొమ్మిదో నెంబరు పళ్ళు ఇలా వచ్చిందండి. తొమ్మిదో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. తొమ్మిదో నెంబరు పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి పర్పుల్ కలర్ అండి, లైటు, ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలరు. కలర్ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా మస్తుందండి. పళ్ళు మీనా వీవింగ్ ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా, క్వాలిటీ స్మూత్గా ఉందండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ ఇచ్చి బుట్టీస్ ఇచ్చాడండి. మీనా వీవింగ్తో బార్డరు చాలా బాగుంది. ఏ లంగావని స్టైల్ అండి ఇది. కుర్చీల దగ్గర ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చేసాడు, చాలా బాగుంది. ఇలా ఇది బ్లౌజ్ అండి. ఓకే, కట్టు చెంగు దగ్గర మనకి ఇలా ఇంత నిండుగా ఇచ్చాడు. పళ్ళు దగ్గర బార్డర్ ఇచ్చి బుట్టీస్ ఇచ్చాడండి. చాలా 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 బాగుంది. ఓకేనా, పదో నెంబర్ అండి. నెంబర్ పది, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, హెచ్ఓ క్రేపు ఈ రేటుకి రావడం అంటే చాలా చక్కగా తీసుకోవచ్చండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుందండి శారీ. ఆనియన్ పింక్, ఇప్పుడు ఆనియన్ పింక్ బాగుందండి. ఆరెంజ్ ఒకటి, ఆనియన్ పింక్ ఒకటి, చాలా బాగుంది శారీ. ఓకేనా, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇలా ఇచ్చాడండి. బాగుందండి. పదకొండో నెంబరు, నెంబర్ పదకొండు, పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, thank you అండి.